ఈరోజు డేటు నవంబర్ పన్నెండో తారీఖు. ఈ వెహికల్ వచ్చేసి నేను ఫోర్ డేస్ బ్యాక్ వచ్చేసి నేను యూట్యూబ్లో అయితే పెట్టాను. యూట్యూబ్ చూసిన వెంటనే అన్న వాళ్ళు అయితే హాఫ్ అన్ అవర్కి నాకైతే అడ్వాన్స్ చేసేసి చేసేస్తున్నారు. కరీంనగర్, అన్న పేరు వచ్చేసి రమేష్, తె- తెలంగాణ. ఈరోజు మొత్తం నేను ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే వేయించినాను. ఎల్డిఐ ఇది, Maruti Swift Dzire L D I. Seat కవర్లు కూడా వేయించుకున్నారు. ఫ్లోరింగ్ ఇలాంటివి నేను ఆన్ రైడ్ కూడా వేయించుకున్నారు అన్న వాళ్ళు. ఈరోజు కంటైనర్ అయితే పంపిస్తున్నాను ఈవినింగ్.
मौसम की बंदाई
బండి మొత్తం కొద్దిగా బూడిగా ఉంది, వాష్ చేయలేదు.
दिखा दो। बाद में
మ్యాగ్మా గ్రే ఇది. Maruti Swift Dzire L D I, రెండు వేల పదహైదు మోడలు.
आगे मैं check check करा दूँ।
అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి మూడు లక్షల ముప్పై వేలకైతే అన్న వాళ్ళకైతే వెహికల్ అయితే ఇచ్చేసాను. ఈ వెహికల్ అన్న వాళ్ళు అడ్వాన్స్ వేసిన తర్వాత నాకు చాలా మంది అయితే ఈ వెహికల్ కోసం అయితే చాలా మంది అయితే ఫోన్ చేసినారు. అప్పటికైతే అన్న వాళ్ళు అయితే నాకు అడ్వాన్స్ వేసేసినారు ట్వంటీ థౌసండ్. ఈ వెహికల్ కూడా Ford Figo ఇది, Ford Figo titanium. ఇది వెహికల్ వచ్చేసి అన్న పేరు వచ్చేసి ఫిరోజ్ ఖాను, అన్నది ఊరు వచ్చేసి నెల్లూరు, ఆంధ్రప్రదేశ్. అన్న వాళ్ళు హైదరాబాద్లో అయితే డెలివరీ తీసుకుంటా అని చెప్పినారు. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి Ford Figo titanium రెండు వేల పదహారు Modal, single owner, reading డెబ్బై రెండు వేలు, కలర్ వైట్ కలరు. ఈ వెహికల్ కూడా చాలా బాగుంది. సో రెండు బళ్ళకు వచ్చేసి నేను ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే వేయించి ఈ రోజు రెండు బళ్ళు వచ్చేసి నేను కంటైనర్కి అయితే పంపిస్తున్నాను. Ford Figo titanium రెండు వేల పదహారు, సింగిల్ ఓనరు. అన్న వాళ్ళకి నేను ఈ వెహికల్ వచ్చేసి రెండు లక్షల ఎనభై వేలకైతే డెలివరీ అయితే చేస్తున్నాను. ఈ రోజు రెండు బళ్ళు వచ్చేసి నేను కంటైనర్కి అయితే పంపిస్తున్నాను. సరే ఫ్రెండ్స్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్ ఫోన్ చేసి నేను ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతాను. నాకు చాలా మంది అయితే అడ్వాన్స్ అయితే ఉన్నాయి నా దగ్గర, వాళ్ళ కోసం కూడా చూస్తున్నాను. అన్న వచ్చేసి నాకు ఆ, ఫిరోజ్ ఖాన్ అన్న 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 వచ్చేసి నాకు త్రీ మంత్స్ అయింది అడ్వాన్స్ ఇచ్చి. నేను ఈరోజు అయితే తీసుకున్నాను ఈ వెహికల్. అంటే ఫస్ట్ నేను అన్న అడ్వాన్స్ చేసిన టెన్ డేస్కి నాకు ఒక వెహికల్ అయితే మంచి వెహికల్ దొరికింది. అది అది కూడా అన్న ఫోటోస్ వీడియోస్ అన్ని పెట్టాను. అన్న- అన్న కూడా నచ్చింది వెహికల్ అది. అన్న అడ్వాన్స్ వేయడంలో కొద్దిగా లేట్ అయితే చేసినారు, ఏరే వాళ్ళు అయితే తీసేసుకున్నారు వెహికల్ అది. అంటే నా తరపు నుంచి పోలేదు, ఏరే వాళ్ళు అయితే తీసేసుకున్నారు. ఇంకా తర్వాత నాకు టైం చాలా టైం పట్టింది అన్న అన్నకు ఈ వెహికల్ తీసుకోవడానికి. బండి బాగుంది, నాకు నచ్చింది. అన్నకు డీటెయిల్స్ మొత్తం ఇచ్చాను. నాలుగు సీట్ టైర్లు ఉన్నాయి, ఆ, ప- నాలుగు power window, auto fold mirror, gear bag వచ్చేసి ఫోర్ వస్తాయి. బండి చాలా బాగుంది. ఇది టైటానియం, ఇది డెబ్బై రెండు వేలు తిరిగింది రీడింగ్. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. ఇది Ford Figo titanium రెండు వేల పదహారు, సింగిల్ ఓనరు, రెండు లక్షల ఎనభై వేలకైతే అన్నకు అన్నకైతే ఇచ్చినాను నేను. ఈ వెహికల్ వచ్చేసి అన్న పేరు వచ్చేసి రమేష్, అన్నది ఊరు వచ్చేసి కరీంనగర్, తెలంగాణ. Maruti Swift Dzire L D I రెండు వేల పదహైదు మోడల్, సింగిల్ ఓనరు. ఈ వెహికల్ వచ్చేసి మూడు లక్షల ముప్పై వేలు అయితే అన్న వాళ్ళకైతే నేను చేసినాను. ఈ రెండు బళ్ళు ఈ రోజు కంటైనర్ అయితే పంపిస్తున్నాను నేను.
సరే ఫ్రెండ్స్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే మీరు స్క్రీన్ మీద కనిపించే నెంబర్ ఫోన్ చేసినట్టే నేను క్లారిటీ అయితే మాట్లాడతాను. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.